హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఇప్పుడు సీజన్లో అయితే మనకి ఉసిరికాయలు దొరుకుతాయి కదండి. మరి సీజన్లో దొరికే ఉసిరికాయలతో నిలవ పచ్చడి ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నేనైతే ఈరోజు ఒక కేజీ ఉసిరికాయలతో నిలవ పచ్చడి పెట్టానండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా అంటే చాలా రుచిగా వచ్చిందండి. ఈ కొలతలతో చేశారంటే గనక చాలా రుచిగా వస్తుందండి. ఈ పచ్చడిని మనం బయట పెడితే మూడు నెలలు, ఫ్రిడ్జ్లో అయితే పది నెలల వరకు నిలవ ఉంటుందండి. పక్కా కొలతలతో ఒక కేజీ ఉసిరికాయ పచ్చడిని ఎలా పెట్టాలో ఇప్పుడు మనం చూద్దామండి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఉసిరికాయ నిలవ పచ్చడిని ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దామండి. ఉసిరికాయ నిలవ పచ్చడి పెట్టడానికి ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. మీడియం సైజులో ఉండే ఉసిరికాయల్ని అలాగే బాగా ముదిరిన కాయల్ని తీసుకున్నానండి. మనం ఎప్పుడు నిలవ పచ్చడి పెట్టినా గానీ కొంచెం ముదిరిగా ఉండే కాయల్ని తీసుకుంటే పచ్చడి పాడవకుండా ఉంటుందండి. ఉసిరికాయల్ని ఇలా వెడల్పుగా ఉండే ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ కాయలన్నీ కూడా మునిగేంత వరకు నీళ్లను పోసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా నీళ్ళల్లో కరిగిన తర్వాత ఒక్కొక్క ఉసిరికాయని ఇలా చేత్తో తీసుకుని బాగా రుద్దుతూ కడుక్కోవాలండి. ఇలా ప్రతి ఉసిరికాయని కూడా మనం చేత్తో రుద్దుతూ కడుక్కుంటే చూడండి లాస్ట్లో వాటర్ అనేది ఎంత డస్ట్ వచ్చిందో, మెత్తని ధూళిలా వచ్చిందండి. మరి ఉసిరికాయల పైన చాలా ఎక్కువగా డస్ట్ ఉంటుందండి. చక్కగా దీనిపైన ఉండే డస్ట్ అంతా పోయేంత వరకు ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీట్గా ఈ విధంగా కడుక్కోవాలండి. వేరే గిన్నెలోకి నీళ్ళనే వంపేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఒక్కొక్క ఉసిరికాయని ఈ విధంగా మనం చక్కగా తుడిచిపెట్టుకోవాలండి. తడి అనేది లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో వేసుకోవాలండి. గిన్నె కూడా తడిగా లేకుండా పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఎంత ముదురుగా ఉండే ఉసిరికాయలు తీసుకున్నాను. ముదురుగా ఉండే మచ్చలు కనబడితే అవి చాలా ముదరకాయలు అని అర్థం అండి. అన్ని కూడా తుడిసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన ఉసిరికాయలు వేసి కొద్దిసేపు గాల్లో ఆరనివ్వాలండి. ఈ ఉసిరికాయలు ఆరేలోపు స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎర్రగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించాలండి. ఇప్పుడు మెంతులు ఆవాలు చక్కగా రెండు కూడా దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పుల వరకు వేరుశెనగ నూనె వేస్తున్నానండి. మనం నిలవ పచ్చడి ఎప్పుడు పెట్టినా గానీ వేరుశెనగ నూనె వాడితే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత తడి లేకుండా ఆరబెట్టుకున్న ఉసిరికాయల్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలండి. ఉసిరికాయల్ని అన్నిటిని కూడా ఒకేసారి వేయకుండా మూడు వంతులుగా వేసుకుంటే చక్కగా ఉసిరికాయలు అన్నీ కూడా వేగుతాయండి. ఇలా ఉసిరికాయల్ని ఆయిల్లో వేసుకుని అన్ని వైపులా కూడా వేగేటట్టుగా ఈ విధంగా గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలు వేగడానికి మనకి కనీసం ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు టైం పడుతుందండి. మనకి ఉసిరికాయ వేగిందో లేదో చూడడానికి ఇలా చాకుతో గుచ్చినట్టయితే చాకు అనేది దిగాలండి. ఆ విధంగా దిగినట్టయితే మనకి ఉసిరికాయ వేగినట్టేనండి. చక్కగా అన్నీ కూడా వేగిన తర్వాత ఇలా స్పూన్తో కానీ గరిటతో కానీ ఆయిల్ అనేది ఏమీ లేకుండా ఇలా ఉసిరికాయలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉసిరికాయలన్నింటినీ కూడా వేయించేసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనం అదే ఆయిల్లో పోపు రెడీ చేసి పెట్టుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత గుప్పిడన్ని వెల్లుల్లి రేకల్ని పొట్టు ఒలుచుకుని వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా చక్కగా ఫ్రెష్గా ఉండే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం పుచ్చినట్టు ఉండే వెల్లుల్లిపాయలని పక్కకు తీసేసుకోవాలండి. ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఆయిల్ అనేది చాలా వేడిగా ఉంది కదా, ఆ వేడి మీదే ఫ్రై అయిపోతాయి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయాలండి. ఒక ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలని రెండుగా చీల్చుకుని వేసుకోవాలి. ఒక నాలుగైదు రెబ్బలు కరివేపాకుని ఇలా తడి ఏమీ లేకుండా కొద్దిసేపు గాల్లో ఆరబెట్టుకోవాలండి. కరివేపాకు తడిగా ఉండకూడదు. ఇలా డ్రైగా ఉండే కరివేపాకును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసుకోవాలండి. పచ్చడికి ఇంగువ చాలా టేస్ట్ ని ఇస్తుందండి. అన్నీ కూడా ఈ వేడి మీదే వేయించేసుకోవాలండి. ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత ఈ పోపు చల్లారేంత వరకు పక్కన పెట్టేయాలండి. పూర్తిగా చల్లారిపోవాలి. మెంతుల్ని ఆవాల్ని వేయించాం కదా, వేయించి పెట్టుకున్న మెంతుల్ని ఆవాల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడి కింద గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు రాళ్ళ ఉప్పును వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక గుప్పిడి వరకు పొట్టు ఒలిసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చక్కగా ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. మనం ముందైతే ఉసిరికాయలు వేయించేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఉసిరికాయలన్నీ కూడా బాగా చల్లారిపోవాలండి. ఉసిరికాయని బొటన్ వేలుతో ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఉసిరికాయ ఇలా విడిపోతుందండి. లోపలుండే గింజను తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి గింజలు అయితే అవసరం లేదండి. ఇలా ఉసిరికాయ బద్దల్ని సెపరేట్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని పచ్చిగా ఉండేటప్పుడు కట్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుందండి. ఆయిల్లో వేయించి బద్దలు చేస్తే గనక చక్కగా ఉసిరికాయలన్నీ కూడా ముక్కల కింద విడిపోతాయండి. సన్నటి పొరలాగైతే వస్తుందండి. ఆ పొరను తీసేసుకుంటే సరిపోతుంది. అంత టైం లేదనుకుంటే ఉంచేసినా ఏం పర్లేదండి. ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పచ్చడి కలపడానికి వీలుగా ఉండే గిన్నెని తీసుకోవాలండి. ఆ గిన్నెలోకి ఈ ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా వేస్తున్నానండి. ఒక కప్పు వరకు కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చడి కారాన్ని వాడుతున్నానండి. కూర కారాన్ని వాడకూడదు. పచ్చడి ఎప్పుడు పెట్టినా గానీ పచ్చడి కారాన్ని మాత్రమే వాడాలి. నేను ఇక్కడ త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ వాడుతున్నానండి. మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా వాడుకోవచ్చు. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వాడుకోవచ్చండి. కారం మీరు వెయిట్లో చూడాలి అనుకుంటే నూట ఇరవై గ్రాములు కారం అండి. మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉప్పును కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కారానికి అరకప్పు వరకు ఉప్పుని వేస్తున్నానండి. మనం ఉప్పుని గ్రాముల్లో చూసినట్టయితే నూట ఇరవై గ్రాములు ఉప్పుని వేసుకోవాలండి. సాల్ట్ని అయితే వాడకూడదండి. రాళ్ల ఉప్పుని చక్కగా ఎండలో ఆరబెట్టి ఆరబెట్టిన ఉప్పుని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పొడికిని చేసుకున్న తర్వాత మనం వాడాలండి. ఆవపిండిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆవపిండిని కూడా ఇందులో వేసేయాలి. ఇదంతా కూడా ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, అలాగే ఆవపిండి ఇవన్నీ కూడా ఉసిరికాయ ముక్కలకి ఇలా పట్టేటట్టుగా చక్కగా అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ప్రతి ముక్కకి కూడా అంటేటట్టుగా ఈ విధంగా కలపాలండి. అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలండి. ఈ పచ్చడికి వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది చాలా మంచి టేస్ట్ అయితే తెచ్చి పెడుతుందండి. మీరు ఎప్పుడు ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసినా కానీ ఈ విధంగా చేశారంటే టేస్ట్ అదిరిపోద్దండి. ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఒక అరకప్పు వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలండి. ఒక ఆరు నిమ్మకాయలతో తీసిన రసాన్ని అయితే వేస్తున్నానండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరుతుందండి పచ్చడి పెడుతుంటేనే. చక్కగా నిమ్మరసం అంతా కూడా ఈ ముక్కలకి పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలండి. అంతా కూడా బాగా కలిసిన తర్వాత పోపునైతే తాలింపెట్టి పక్కన పెట్టాం కదా, పోపు అంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కల పైన వేసుకుని అంతా కలిసేటట్టుగా ఈ ఈ విధంగా కలుపుకోవాలండి. ప్రతి ముక్కకి కూడా అంటేటట్టుగా ఈ విధంగా కలిపితే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. నిజంగా ఈ పచ్చడి కలుపుతుంటేనే నాకైతే నోరు ఊరిపోతుందండి, అంతలా అనిపిస్తుంది. ఫ్లేవర్ కానీ కలర్ కానీ చూడడానికి చాలా బాగుందండి. మీరు ఎప్పుడు ఉసిరికాయ పచ్చడి పెట్టినా కానీ ఇలానే పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని దగ్గరగా తీసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ స్టీల్ గిన్నెలో కలిపాను కదండి. పచ్చడిని ఎప్పుడు కూడా స్టీల్ గిన్నెలో అయితే ఉంచకూడదండి. అందుకని నేను ఇక్కడ బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఈ పచ్చడిని పెడుతున్నానండి. జాడీలు ఉంటాయి కదండి, జాడీలో అయినా కానీ స్టోర్ చేసుకోవాలి. ఇలా సమానంగా ఉంచాలండి. ఆయిల్ అనేది పైకి తేలుతుంది. దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు పక్కన పెట్టి ఉంచాలండి. అంటే మనకి మూడు రోజులు అలా ఉంచడం వల్ల పచ్చడి అంతా కూడా బాగా ఊరుతుంది, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుందండి. మూడు రోజుల పాటు బాగా ఊరిన తర్వాత మూత తీసి చూద్దామండి. పచ్చడి అంతా కూడా చాలా చక్కగా ఊరిందండి. మొత్తం అంతా కూడా గరిటతో బాగా కలిపేసుకోవాలండి. మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడు సరి చూసుకోవచ్చండి. మనకి ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఈ టైంలో వేసుకోవచ్చండి. నేను చెప్పిన కొలతలతో ఉప్పు కానీ కారం కానీ నూనె కానీ ఏమి వేయకుండా అన్నీ కూడా సరి సమానంగా సరిపోయినాయండి. మరొకసారి అంతా కూడా బాగా కలిపేసుకుని జాడీలో కానీ ఒక గాజు సీసాలో కానీ ఈ పచ్చడిని వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఇది బయట అయితే ఒక మూడు నెలల వరకు నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక పది నెలల వరకు నిలవ ఉంటుందండి. వేడివేడి అన్నంలో వేసి కలుపుకుందామండి. పచ్చడి టేస్ట్ కూడా అదిరిపోయిందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ Usirikaya Pachadi అంటే చాలా ఇష్టం అండి. మరి మీరు కూడా ట్రై చేయండి.
పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా ఈ పచ్చడిని చాలా ఈజీగా పెడతారండి. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా బాగా హెల్ప్ అయిందని అనుకుంటున్నానండి. ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మరిన్ని వంటల వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.